ఏపీ రాజకీయాలకు సంబంధించి సోషల్ మీడియాలో ఓ ఆడియో ట్రాక్ వైరల్ అవుతోంది ఈరోజు ఉదయం నుంచి ఈ ఆడియో ట్రెండింగ్లోకి వచ్చింది పచ్చి బూతులతో ఉన్న ఆడియో రికార్డింగ్ అది ఓ మహిళ కులం పేరుతో మరో వ్యక్తిని దూషిస్తున్నట్టుగా ఉంది ఆ ఆడియోలో ఉన్న వాయిస్ నారా భువనేశ్వరిది అంటూ కొంతమంది సోషల్ మీడియాలో సర్క్యులేట్ చేస్తున్నారు ఆ వాయిస్ నారా భువనేశ్వరిది అని నేరుగా వైసీపీ నేతలెవరూ కామెంట్ చేయలేదు సోషల్ మీడియాలో మాత్రం అదే పేరుతో సర్క్యులేట్ అవుతోంది దీంతో వెంటనే టీడీపీ అలర్ట్ అయింది భుజాలు తడుముకుంటోంది అది ఫేక్ ఆడియో అని కావాలనే వైసీపీ లాంటివి సృష్టించిందని అంటున్నారు టీడీపీ నేతలు అయితే టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు సతీయమణి నారా భువనేశ్వరి పచ్చిభూతులు మాట్లాడారా తెలుగు ఇంగ్లీష్లో నోటికొచ్చినట్టుగా నరాలు కట్టయ్యే మాటలు మాట్లాడారా కులం పుట్టుక గురించి దారుణాతి దారుణంగా మాట్లాడారా ఇప్పుడిదే సోషల్ మీడియాలో జరుగుతున్న పెద్ద చర్చ భువనేశ్వరికి సంబంధించిన ఒక ఆడియో క్లిప్ ఇప్పుడు నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది పైగా ఇది పోయిపోయి వైసీపీ కార్యకర్తలకే దొరకటంతో రచ్చరచ్చ చేస్తున్నారు ఈ ఆడియోలో నిజమెంతా నిజంగానే భువనేశ్వరినే ఇదంతా మాట్లాడారా అనేది క్లియర్ కట్టుగా తెలియట్లేదు కాని వాయిస్ కాస్త నిశ్చితంగా గమనిస్తే ఆమెలాగానే ఉంది ఇంతకీ ఆడియోలో ఏముందంటే అవతల మనిషి ఎవరు అనేది క్లియర్గా తెలియట్లేదు కాని బాబోయ్ భువనేశ్వరి కాస్త భూతేశ్వరిగా మారిపోయి తెగ తిట్టిపోశారు అది బూతుల్లో పీహెచ్డీ చేసినట్టుగానే మాట్లాడారు ఆడియోను బట్టి చూస్తే అవతల వ్యక్తి ఏదో ఎమ్మెల్యే సీటు గురించి మాట్లాడారా లేకుంటే ఇంకేదో విషయంలో అయినా మాట్లాడారా అనేది క్లారిటీ రావాల్సి ఉంది నేను నీకంటే పెద్ద ఇంట్లో పుట్టినదాన్ని మీరు చెత్తబుట్టలో పుట్టారు అయినా వేషాలు వేస్తున్నారు దేనికి పనికిరారు అడుక్కు తినే వెధవల్లారా మీ అందర్నీ నేను మానిటరింగ్ చేస్తానా అక్కదే చెబుతుంది ఏంటి నువ్వు చేసే పనులు బతకనివరా ఈ గాడిదలు చంపుకొని తింటున్నారు తప్పుడు నా కొడక ఊడిగం చేసే వెధవా ఒక్కదానికి పనికిరారు పోరా నా కొడక ముస్టి నా కొడక అన్నదే ఆ ఆడియో సారాంశం చూశారుగా ఈ ఆడియోలో భువనేశ్వరి ఇష్టమొచ్చినట్టు నోటికి పని చెప్పేశారు అయితే సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తున్న దాని ప్రకారం దళితులపై ఇలా అసభ్యంగా మాట్లాడారు అని తిట్టేస్తున్నారు బాబోయ్ ఇప్పుడు సోషల్ మీడియాలో ఇదే రచ్చ అయితే అది ఫేక్ ఆడియో అని కావాలనే వైసీపీ ఇలాంటివి సృష్టించిందని అంటున్నారు టీడీపీ నేతలు దీనికి స్పందిస్తూ ఏఐ అని కవర్ చేసుకోకండి కావాలంటే ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపి క్లారిఫై చేసుకోవాలని టీడీపీకి వైసీపీ కార్యకర్తలు సూచిస్తున్నారు ఈ వీడియోలో నిజమెంతా ఉందనేది టీడీపీ భువనేశ్వరికే తెలియాలి అయితే ఈ ఏఐ టెక్నాలజీ వచ్చిన తర్వాత ఏది నిజమో ఏది అబద్ధమో తెలుసుకోవటానికి పెద్ద తలనొప్పే అయింది ఆ ఆడియో రికార్డింగ్లో ఉన్న గొంతెవరిది అంత ఘాటుగా ఆమె ఎవరిని తిట్టారు ఎందుకు తిట్టారు అనేది ఇంకా బయటకు రాలేదు కానీ నారా భువనేశ్వరి పర్యటనలతో బిజీగా ఉన్న సందర్భంలో ఆమె వాయిస్ అంటూ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్న ఆడియో ట్రాక్ మాత్రం ట్రెండింగ్లోకి వచ్చింది మరి దీనిపై నేతలు ఎలా స్పందిస్తారు అనేది చూడాలి ఒకవేళ ఈ ఆడియో నిజమైతే దీన్ని ఖండించాల్సిన అవసరం ఎంతైనా ఉంది అదే కాక ఇది ఫేక్ అయితే అది ఎవరు చేశారో వారిపై చర్యలు కూడా తీసుకోవాలి మరి మీరేమంటారు అక్క కూర్చు అదే అంటాను అసలు ఏం నువ్వు చేసే పని నేను బ్రతకని ఎవరా ఇంకా ఆడుకున్నాను సంపకం అంటున్నారు వచ్చిన దగ్గర తప్పు నా కొర నువ్వు ఏ నేర్పిస్తున్నా పోలా పోల మీకంటే పెద్ద ఇంట్లో పుట్టింది దాన్ని చెత్త నా కొడుకుని చెత్త పుట్ల పుట్టి కూడా ఆశారు దేని దానికి బస్టర్ మానిటర్ చేయలేక నేను చస్తున్నా కూర్చున్నదే అంటాను అసలు ఏం నువ్వు చేసే పని ఈ బ్రతకనే బ్ర ఈ గార్డెన్ సంబుకనే నిన్న వచ్చిన దగ్గర తప్పు నా కొరక నోటి వెంటే కొక్క కొతాని వంటి ఓకే ఎస్ హోల్స్ ఇక్కడ నువ్వు ఏ నేర్పిస్తున్నావు నా మీ సూపర్ నుంచి నువ్వు నా పరాన్ని మీకంటే పెద్ద ఇంట్లో పుట్టిందా చెత్త చెత్త పుట్లో పుట్టి కూడా ఆశారు దేని పనికి అడుపు తెట్లా అంటే మీ అందరు మానిటర్ చేయలేక నేను చస్తున్నా నక్క కూర్చున్న అదే అంటాను అసలు ఏం నువ్వు చేసే పని నేను బ్రతకన్ ఈ ఇంకా ఆడుతున్నాను